హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి ఒక కప్పు గోధుమ రవ్వతో చాలా హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండి. బ్రేక్ఫాస్ట్లో కానీ డిన్నర్లో కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా బాగా నచ్చుతుందన్నమాట. స్కిప్ చేయకుండా చూడండి, ఎలా చేయాలో చూద్దాము. కడాయిలో వచ్చి ఫస్ట్ రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ తీసుకుందామండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకుందాము. తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, తర్వాత ఇంగువ అండి. ఇంగువ కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా అయితే వేసుకుందాము. ఎక్కువగా ఉన్న టేస్టీగానే ఉంటుంది, అస్సలు స్కిప్ చేసుకోవద్దు ఇంగువ మాత్రం. కొంచెం కరివేపాకు సన్నగా తరిగి వేసుకుందాము. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం తురుము వేసానండి నేను. మీరు కావాలంటే పీసులుగా కూడా కట్ చేసుకుని వేసుకోవచ్చు. పిల్లలు తీసి పక్కన పెడతారని నేనైతే ఎప్పుడు తురుమే వేస్తానన్నమాట. ఇవంతా ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు తరిగి వేసుకుందామండి. ఉల్లిపాయలు సన్నగా తరిగి వేసుకోండి. ఇవి ఎక్కువగా డీప్ ఫ్రై అవ్వాల్సిన పని అయితే లేదండి, కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది మనకి, పచ్చివాసన పోతే. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్లు పెసరపప్పు నానబెట్టానండి. పదిహేను నిమిషాల పాటు కొంచెం మంచిగా నానిపోయి వాటిని ఇప్పుడు దీంతో పాటు ఫ్రై చేసేసుకుందాము. జస్ట్ ఫ్రై చేసేసి ఒక కప్పు గోధుమ రవ్వకి రెండు కప్పులు నీళ్ళు తీసుకుందామండి. రెండు కప్పుల నీళ్ళు యాడ్ చేసేసుకుందాము. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందామండి. తర్వాత రెండు టేబుల్ స్పూన్లు ఈ నీళ్ళు బాగా తెరిలిన తర్వాత రెండు టేబుల్ స్పూన్లు పచ్చి కొబ్బరి తురిమి పెట్టుకున్నాము, దాన్ని వేసేసుకుందాము. ఇప్పుడు మంచిగా మనకి నీళ్ళు అయితే తెరులుతున్నాయండి. ఇప్పుడు గోధుమ రవ్వ దీంట్లో వేసేసుకుందాం మనం. వేసేసుకుని సిమ్లో పెట్టుకోండి, ఎందుకంటే రవ్వ పైకి చిందుతుంది అనమాట, చేతుల మీద అంతా పడేదానికి అవకాశం ఉంది. అందుకని సిమ్లో పెట్టుకుని మిక్స్ చేసుకోండి. ఇదంతా మనకి దగ్గరగా అయిపోవాలండి. మామూలుగా అయితే నేను ఒక కప్పు గోధుమ రవ్వకి రెండున్నర కప్పులు నీళ్ళు వేస్తాను, కానీ ఇప్పుడు రెండు కప్పుల నీళ్ళే మనం తీసుకున్నాం అనమాట. ఇక్కడ కొంచెం పలుకుగా ఉన్నా కానీ పర్వాలేదండి, రవ్వ మనం స్టీమ్ చేసినప్పుడు మంచిగా ఉడికిపోతుంది. ఇదంతా మనకి గట్టి పడిపోవాలన్నమాట.
చూడండి, గట్టి పడింది కదా. ఇప్పుడు మనం ఒకసారి మిక్స్ చేసేసుకుని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి. కన్సిస్టెన్సీ మనకి ఇలానే ఉండాలన్నమాట. ఇప్పుడు దీన్ని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని వేడి వేడిగా ఉన్నప్పుడే మనం దీన్ని మనకి కావాల్సిన షేప్లో, నేనైతే ఊరికే ఇలా చేత్తో చేసేసానండి ఈరోజు ఈ షేప్లో, కానీ మీరు రౌండ్గా కావాలన్నా కూడా చేసుకోవచ్చు. వేడిగా ఉన్నప్పుడే దీన్ని మనం చుట్టేసుకోవాలన్నమాట బాల్స్ లాగాను. చూడండి, ఇలా సిలిండ్రికల్ షేప్లో నేను చేశాను అనమాట ఈరోజు. మీరు కావాలంటే బాల్స్ లాగా కూడా చేసుకోవచ్చండి. కానీ ఆరిపో ఆరిపోకుండానే వేడివేడిగా ఉన్నప్పుడే మనం ఎంతైతే మీరు పెట్టగలరో వేడి అంత వేడి దాన్ని గబగబా చేసేసుకోండి ఫాస్ట్గా. నాకు ఒక కప్పు గోధుమ రవ్వకి దగ్గర దగ్గరగా ఇరవై అయితే వచ్చినాయండి ఇవి. ఇప్పుడు వీటన్నిటిని మనం ఒక ప్లేట్లో పెట్టేసుకుని చూపెడతాను చూడండి. వీటన్నిటిని ఇప్పుడు మనం ఇడ్లీ ప్లేట్స్ ఉన్నాయి కదా, మీ దగ్గర స్టీమ్ పెట్టే స్టీమర్ ఉన్నా కూడా మీరు దాంట్లో కూడా యూస్ చేసుకోవచ్చు. నా దగ్గర స్టీమర్ లేదు కాబట్టి నేను ఇలానే యూస్ చేస్తానన్నమాట. దీనికి మనం లైట్గా ఆయిల్ అప్లై చేసేసి అన్నిటినీ ఒకేసారి పైన పెట్టేద్దామండి. ట్వంటీ రావు, టెన్ ఎట్ ఏ టైం వస్తాయి అన్నమాట. దీనికి పది పెట్టేసుకుందాము. ఇడ్లీ కుక్కర్లో నీళ్లు పోసేసి ఇడ్లీకి అయితే ఎలా మనం కుక్ చేసుకుంటామో సేమ్ అంతేనండి. Five to seven minutes cook చేసుకొని సరిపోతుంది. హై ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలండి ఎప్పుడు కూడా ఇవి, ఎందుకంటే మనకి సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. లేదంటే కొంచెం గట్టిగా ఉన్నట్టు ఉంటవి. దానికోసం ఇప్పుడు అది ఉడుకుతూ ఉండనిద్దామండి. చట్నీ రెడీ చేసుకుందాము. కొంచెం పచ్చి కొబ్బరి హాఫ్ కప్, ఒక టేబుల్ స్పూన్ వేయించిన శనగపప్పు, నాలుగు పచ్చిమిర్చి ఆయిల్లో ఫ్రై చేసుకున్నామండి. రుచికి సరిపడినంత ఉప్పు, తర్వాత ఒక్క పించి షుగర్ వేసుకుని చూడండి, చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. కొబ్బరి ఎక్కువగా ఉండాలండి దీనికి కాంబినేషన్ చట్నీకి ఎప్పుడు కూడాను. ఒక తాలింపు వేసేసుకుందాం అంతేనండి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, కరివేపాకు అంతేనండి ఇంకా తాలింపు. ఈ లోపల మన బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయింది. చూద్దామని చూడండి, ఆవిరి వస్తూ ఉంది. ఎంత వేడి వేడిగా తిన్నారంటే అంత సూపర్గా ఉంటుందన్నమాట. మీరు కారపొడి నెయ్యిలో కూడా ముంచుకొని తినచ్చండి. చట్నీ సూపర్గా ఉంటుందన్నమాట. కొబ్బరి చట్నీ మాత్రం చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది.
ఆరిపోయిన తర్వాత కూడా మనం కొబ్బరి వేసాం కాబట్టి చాలా కమ్మగా ఉంటాయండి. వేడివేడిగా అయితే ఇంక అసలు చెప్పక్కర్లేదు, ఎన్ని తిన్నారో కూడా మీకే తెలియదు, అన్నీ తినేస్తారనమాట. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది నాకు తప్పనిసరిగా కామెంట్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూస్తున్నారా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి, ఒక లైక్ ఇచ్చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు రెసిపీ అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మేము ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.